హలో ఎవ్రీవన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. ఈరోజు ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. మార్నింగ్ అవర్స్ ఎంత హెక్టిక్గా ఉంటాయో మనందరికీ తెలిసిందే. మనం ఎంత ఆర్గనైజ్డ్గా ఉన్నా కూడా మార్నింగ్ మనము క్యారేజీలు చేసేటప్పుడు ఇదంతా ఖచ్చితంగా కౌంటర్ టాప్ హడావిడిగా మెస్సీగానే ఉంటుంది. సో దివిజాని స్కూల్కి పంపించి తర్వాత నా కిచెన్ అయితే ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఇది నిన్నటి వీడియో అండి. ఆగస్ట్ ఫస్ట్ నుంచి కొంచెం రొటీన్ మారింది. ఎందుకంటే మార్నింగ్ ఫైవ్ థర్టీకి యోగా క్లాసెస్ స్టార్ట్ చేశాను. సో ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టి ఇదంతా కొంచెం ఆల్టర్ అయిందనమాట. So yoga class one hour అయిపోయిన తర్వాత వెంటనే లంచ్ ప్రిపరేషన్స్, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్స్ ఉంటాయి. తర్వాత దివిజాన్ రెడీ చేయాలి. ఇన్ని పనుల మధ్యలో కొంచెం ఇంటి పని ఒక టూ అవర్స్ లేట్ అవుతుంది. దివిజ స్కూల్కి వెళ్ళంగానే పనులన్నీ చాలా ఫాస్ట్గా స్టార్ట్ చేశానండి. ఎందుకంటే నిన్న థర్స్డే కదా, థర్స్డే పూజ కూడా చేసుకోవాలి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చాలా ఫాస్ట్గా చేశాను. కిట్టుకి కూడా బ్రేక్ఫాస్ట్ మేము కొంచెం లేట్గానే చేశామని చెప్పాలి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేను రోజంతా ఏం చేశాను అనేది మీకు చూపిస్తాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కి ఆల్ అని నొక్కారంటే నేను ఏదైనా కొత్త వీడియో పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయన్నమాట. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. అండ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నా కిచెన్ ఇలా ఉంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మ్యాటర్ అండి, మన చాయిస్ అన్నమాట. పిల్లలందరూ వెళ్ళిన తర్వాత అలా సోఫాలో కూర్చొని మనం రిలాక్స్ అవుతామా లేకపోతే వెంటనే క్లీనప్ స్టార్ట్ చేస్తామా అనేది మన చాయిస్. మీకు చెప్పాను కదా, నేను ఇంతకు ముందైతే అంత ఆర్గనైజ్డ్గా ఉండేదాన్ని కాదు. చాలా హడావిడి, కొన్ని పనులు తెలియక, కొన్ని పనులు బద్ధకంతో సరిగ్గా ఉండేదే కాదనమాట. బద్ధకం అని చెప్పాను కదా, పెళ్ళైన కొత్తలో అయితే నాకు నిజంగా అలాగే అనిపించేది. పెళ్ళికి ముందంతా చక్కగా అమ్మ చూసుకునేవాళ్ళు, నేను జస్ట్ తినడము, స్కూల్కి వెళ్ళడము, కాలేజ్కి వెళ్ళడం అన్నట్టే ఉంది. బట్ ఒక్కసారి పెళ్ళై వచ్చిన తర్వాత మనకు చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఇంట్లో పనులు మ్యాక్సిమం అన్నీ మనమే చూసుకోవాలి. రేపటి కోసం గ్రాసరీస్ ఉన్నాయా, రేపేం వంట చేయాలి అనేది కూడా మనం ముందుగానే ఆలోచించి పెట్టుకోవాలి. నిజం చెప్పాలంటే నేను పెళ్ళైన కొత్తలో చేసేదాన్ని మ్యాక్సిమం, బట్ చాలా వరకు నేను ఇలా వంట చేస్తున్నాను, ఇల్లు క్లీన్ చేస్తున్నాను, నా సెల్ఫ్ టైం అంటూ లేదు నాకు అనే ఒక సెల్ఫ్ పిటీతో ఉండేదాన్ని నేను ఎప్పుడు.
ఏదో మిస్ అవుతున్నాను అని అనుకుండేదాన్ని. నేను ఇంటి పనులు తెగ చేసేసాను, అది చేశాను, ఇది చేశాను, వంటంతా చేశాను అని ఎప్పుడూ ఏదో తెగ పని చేసిపోయిన దానిలాగా నేను ఫీల్ అయిపోయి మా అమ్మ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తూ ఉండేదాన్ని. కంప్లైంట్ కాదు, యాక్చువల్లీ నేను చెప్పుకోవటం అనమాట. అమ్మ అంటుంది, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు, ఇంత పని చేశాను అంత పని చేశాను అంటే నీకు ఎవరైనా అవార్డు ఇవ్వాలా ఏంటి? మన ఫ్యామిలీ కోసం చేస్తున్నప్పుడు ఎక్స్పెక్టేషన్స్ ఏమీ ఉండకూడదు. ఇది ఒక రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకొని చేసావు అంటే నువ్వు నువ్వు చేసే పనిని లైక్ చేయటం స్టార్ట్ చేస్తావు. Respects come from great responsibilities అని నాకు కిట్టుని చూస్తే తెలుస్తుంది. ఈ విషయంలో అయితే నాకు చాలా ఇన్స్పిరేషన్. తనకి ఎంత హెల్త్ బాగోలేకపోయినా కానీ తను అసలు రెస్ట్ తీసుకున్నట్టే కనిపించాడండి. ఎప్పుడు యాక్టివ్గానే ఉంటారు. ఎంత బాగోలేకపోయినా కూడా pop up will get back to work అన్నట్టు పనిచేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటి పని అంతా అయిపోయిన తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టేసి పూజ స్టార్ట్ చేశాను. పూజ కోసమని పువ్వులు చూస్తే తక్కువగా ఉన్నాయి, అందుకని ఇంటి దగ్గరలోనే పువ్వులు అమ్ముతున్నారు. ఫుట్పాత్ మీద పెట్టారు రీసెంట్గా ఆవిడ. అక్కడికి వెళ్ళి పువ్వులు తీసుకొచ్చుకొని ఇలా పూజ ఫినిష్ చేశాను. ఆల్మోస్ట్ ఇంకా నైన్ థర్టీ దాటింది. సో బ్రేక్ఫాస్ట్ త్వరగా చేద్దామని చెప్పి కృష్ణ వెయిట్ చేస్తున్నాడు. ఈరోజు బ్రెడ్ జాము ఇచ్చాను దివిజాకి. మేము బ్రెడ్ అండ్ పీనట్ బటర్ తీసుకుంటున్నాము. దీంతో పాటు రాగి జావ కూడా చేశాను. రోజు మార్నింగ్ రాగి జావ కూడా చేసేస్తానన్నమాట. బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక half an hour forty five minutes gap ఇచ్చేసి నేను మా నైబర్స్ అందరితో కలిసి ఫ్రెండ్స్ అందరం ఒక ఫైవ్ మెంబర్స్ అట్లా వాకింగ్కి వెళ్తాము. మీరందరూ అనుకోవచ్చు మార్నింగ్ టెన్కి టెన్ థర్టీకి వాకింగ్ ఏంటి అని. మీరు చెప్పండి, ఎప్పుడు కుదురుతుంది మనకి వాకింగ్ చేయడానికి, ఫ్రెండ్స్ అందరితో ఒక టైం స్పెండ్ చేయడానికి? పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత, ఇంట్లో పని అయిపోయిన తర్వాత, రిటర్న్ వచ్చిన తర్వాత లంచ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్న తర్వాతే మన కోసం టైం అంటూ కేటాయించుకోగలము. ఇక్కడ చూస్తున్నారా, కృష్ణకి త్రీ స్లైస్ ఇచ్చాను, ఒక గ్లాస్ రాగజావ ఇచ్చాను. ఖచ్చితంగా మనిషి అనేవాడు ఇంత తింటారా అని అంటాడు చూడండి. తనంత హెవీగా తినరు, కానీ ఈరోజు బ్రేక్ఫాస్ట్ లేట్ అయిపోయింది కదా అని అన్నీ ఒకేసారి ఇచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత పారాయణ స్టార్ట్ చేశానండి. బాబా సచ్చరిత్ర పారాయణ చేయటం అలవాటు. తర్వాత ఫ్రెండ్స్ అందరితో కలిసి వాకింగ్కి బయలుదేరాము. ఎవ్రీడే వాకింగ్కి వెళ్తామండి. ఈరోజు గురువారం కదా, ఇలా బాబా గుడి ముందు నుంచి వెళ్ళి దండం పెట్టుకొని వెళ్దామని ఈసారి ఇటు సైడ్ వచ్చాము. మేము ప్రతిరోజు ఇంటికి దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ వరకు నడుచుకుంటూ వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అప్పుడప్పుడు ఏమన్నా ఇంట్లో గ్రాసరీస్ కావాల్సి వస్తే అలాంటివన్నీ తీసుకొని మళ్ళీ వాక్ చేసుకుంటూ ఇంటికి వస్తామన్నమాట. ఎట్లంటే స్వామి కార్యము స్వకార్యము ఒకేసారి అయిపోయినట్లు ఉంటుంది, ఫ్రెండ్స్ అందరితో టైం స్పెండ్ చేసినట్టు కూడా ఉంటుంది అని మేము ఇలా వెళ్తూ ఉంటాము.
వాకింగ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత లంచ్ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను. Actually Krishna work from home చేస్తున్న రోజుల్లో అయితే లంచ్ నేను మధ్యాహ్నమే చేస్తానన్నమాట. నిన్న యూట్యూబ్ చూస్తుంటే చాలాసేపు నాకు పన్నీర్ కర్రీనే సజెషన్స్లోకి వచ్చింది. సో మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా కొత్తిమీర చాలా చీప్గా వస్తుందని చెప్పి ఎక్కువగా కొని తెచ్చాను. సో అది కూడా ఖర్చు చేయాలి కాబట్టి ఈరోజు పన్నీర్ హైదరాబాదీ చేద్దామని చెప్పి ప్రిపరేషన్స్ స్టార్ట్ చేశాను. ఇలా పన్నీర్ హైదరాబాదీతో పాటు కొంచెం పలావ్ కూడా చేశాను. దాన్ని పలావ్ అంటారో బిర్యానీ అంటారో కానీ నేను చేసే వంటలకైతే పేర్లు ఉండవండి. పన్నీర్ కర్రీ అయితే ఎక్కువగానే చేస్తున్నాను. మార్నింగ్ దివిజాకి నేను ఆలు పరాటా చేసి పంపించాను. ఆలు పరాటా అయితే మధ్యాహ్నం వరకు కూడా సాఫ్ట్గా ఉంటుందని చెప్పి ఎక్కువగా ఆలు పరాటా కానీ దాల్ పరాటా కానీ అలాంటివి అయితే క్యారేజ్లోకి పెడతాను. పన్నీర్ కర్రీ ఈవినింగ్కి కూడా ఒకేసారి ఉంటుంది కదా అని ఎక్కువ చేశాను. మనం లేజీగా పడుకుంటున్నామా లేదా Mee Time స్పెండ్ చేస్తున్నామా, సెల్ఫ్ టైం స్పెండ్ చేస్తున్నామా అనే దానికి ఒక సన్న లైన్ డిఫరెన్స్ ఉంటుందండి ఈ లేజినెస్కి సెల్ఫ్ టైంకి. అది మనం కనుక తెలుసుకోగలిగాము అంటే ఇల్లు చక్కగా ఉంటుంది. అండ్ మనం కూడా ఏదో మిస్ అవుతున్నాము, ట్వంటీ ఫోర్ అవర్స్ వంటింట్లోనే ఉంటున్నాము అన్న ఫీలింగ్ అయితే రాదు. Actually Krishna eleven days working, eleven days work from home అని చెప్పాను కదా. ఈ మంత్ స్టార్ట్ అయింది, తను వెళ్ళాలి అనుకున్నారు. కానీ గూగుల్లో చూస్తే నిన్న అది ఈరోజంతా వర్షం ఉందని చెప్పింది. సో వాళ్ళు వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. తీరా చూస్తే ఈరోజు ఫుల్ ఎండ, ఏ రోజు రానంత ఎండ వచ్చింది. బెంగళూరు వచ్చిన కొత్తలో అయితే నేను ఎండ కోసం ఎంత వెయిట్ చేసేదాన్నో. మన ఊర్లో మార్నింగ్ సిక్స్ థర్టీకి సెవెన్కి ఎంత ఎండ అయితే ఉండేదో, ఇక్కడ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి టూ ఓ క్లాక్కి అంత ఎండ అంతే ఎండ వచ్చేది. ఆ ఎండకు కూడా ఇక్కడ చాలామంది గొడుగులు వేసుకొని తిరిగేవాళ్ళు. ఈ ఎండకి ఇంత గొడుగేసుకొని తిరిగేంత ఎండుందా వీళ్ళకి అని ఆశ్చర్యపోయేదాన్ని. కానీ బెంగళూరులో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి ఇంకా అది వాళ్ళకి అది తీవ్రమైన ఎండ అన్నట్టే. ఇంకా మన ఊరు ఎండలతో పోలిస్తే వీళ్ళు ఇంకెలా ఉంటారో అనిపించింది. దివిజాకి మార్నింగ్ పరాటా పెట్టాను కాబట్టి లంచ్ ఇంటికి రాగానే అన్నం తినిపిస్తాను. రోజు అంతే చేస్తాను. పప్పన్నం పెడితే ఇంటికి రాగానే కర్డ్ రైస్ తినిపిస్తాను. ఒకవేళ కర్డ్ రైస్ పెడితే ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక కర్రీతో రైస్ పెట్టేదాన్ని. ఈరోజు బిర్యానీ చేశాను కదా, అది తినవే అంటే అది చాలా స్పైసీగా ఉందని చెప్పింది. సో నాకు మా ఫ్రెండ్ రైస్ కొంచెం పప్పు పంపించారు దివిజ కోసం, అది తింటూ ఉంది. లేజినెస్ అంటే ఏ పని చేయకపోవటం కాదండి, నచ్చిన పని చేయడం అన్నమాట. నచ్చిన పని ఏంటి? పడుకోవటం, టీవీ చూడటం, అలా చాలాసేపు ఏ పని చేయకుండా రిలాక్స్డ్గా కూర్చోవటం అన్నమాట లేజినెస్ అంటే. అదే సెల్ఫ్ టైం అనుకోండి, ప్రొడక్టివ్గా వాడుకోవటం టైంని. అంటే మన కోసం మనము బుక్ రీడింగ్ చేస్తున్నామా, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తున్నామా, లేకపోతే ఏ టైం అయినా ఏదైనా ప్రొడక్టివ్గా యూస్ చేసుకుంటున్నామా మనల్ని మెంటల్గాను ఫిజికల్గాను స్ట్రాంగ్ చేయటానికి అనేది. సో లేజినెస్కి ఈ సెల్ఫ్ టైంకి కొంచెం డిఫరెన్స్ తెలుసుకున్నాము అంటే మన డేలో ఉన్న పనులన్నీ everything like falls into place అన్నమాట. ఈ విషయం నేను తెలుసుకోవటానికి నిజంగానే కొన్ని సంవత్సరాలే పట్టింది. ఇది ఒకరిని చూసో లేకపోతే అమ్మ చెప్పిందనో నాన్న చెప్పారనో రాదండి. ఏదైనా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మీద మనంతట మనం తెలుసుకోవాల్సిందే. వన్స్ అది తెలుసుకున్నాము అంటే మన లైఫ్ చాలా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా అవుతుంది. ఈవినింగ్ అయింది, నాకు మా ఫ్రెండ్కి నేను టీ పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ మా ఇంట్లో ఎవరికి టీ అలవాటు లేదు చిన్నప్పటి నుంచి కూడా, కృష్ణకు కానీ నాకు కానీ. కానీ నేను రీసెంట్గా ఈ టీ అలవాటు చేసుకొని అలవాటు చేసుకున్నాను అనటం కన్నా ఎడిక్ట్ అయిపోయానని చెప్పచ్చు. రోజుకి రెండు మూడు సార్లు కూడా తాగుతూనే ఉంటాను. ఇలా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత ఆఫ్టర్నూన్ ఉన్న వెజల్స్ అన్నీ తోమేస్తున్నానండి. నేను ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి, but at the same time మన హెల్త్ కండిషన్ కూడా చూసుకోవాలన్నమాట. సో నేను రోజుకి ఒక టూ టైమ్స్ మాత్రమే గిన్నెలు క్లీన్ చేస్తాను. మనం ఎంత క్లీన్గా ఉన్నా చూడండి దివిజ ఏం చేసిందో. పిల్లలు ఉన్న ఇంట్లో ఇలాగే ఉంటుంది. సో మన ఇల్లు ఏంటి ఇలా ఉంది, వాళ్ళ ఇల్లు అలా ఉంది అని నో కంపారిజన్స్, మనం మనలాగే ఉందాము. ఈ వీడియో ఇంతే అండి. ఇంకా మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరూ హ్యాపీగా ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.